అందరు మాస్టర్స్కి నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు కనకరాజు, WKF referee, AKF referee, Kothapeta హైదరాబాద్లో ఉంటున్నాను. చాలా కాలం నుంచి నేను ఆర్గనైజింగ్ సెలబ్రిటీ మాస్టర్స్ అకాడమీ జరిగిన ఛాంపియన్షిప్ ఆర్గనైజ్ చేసిన. లాస్ట్ త్రీ అంటే లాస్ట్ టూ టైమ్స్ చేస్తే థర్డ్ టైం ఇది. సీజన్ 3 హైదరాబాద్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్. ఈ త్రీ స్పెషల్గా ఎందుకు చెప్తున్నా అంటే, WKF referee, AKF referee అయితే జానర్లో నేను టెక్నికల్గా డెవలప్ చేసుకున్నాను, నేను నా కెరీర్ డెవలప్ చేసుకున్నాను. అది ఎక్స్పోజ్ చేయడానికి హైదరాబాద్ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ అని పేరుతో ముందుకు వస్తున్నాను. ఫస్ట్ టైం కొంచెం ఇబ్బంది అయింది, సెకండ్ టైం కొంచెం డెవలప్ చేసాము. ఇది third time. Through out India maximum ఉన్న స్టేట్స్ నుంచి ఒక హాఫ్, మీకు 20 స్టేట్స్ వరకు కవర్ చేస్తున్నాము. తెలంగాణ, ఆంధ్ర కూడా మొత్తం కవర్ చేస్తున్నాము. టెక్నికల్గా ఎవరైతే ఆల్రెడీ మెడల్స్ తీసుకున్న విన్నర్స్, ఆల్రెడీ కతాస్లో కానీ కుమితిలో కానీ ఉన్న విన్నర్స్కి ఎక్కువ ప్రమోట్ చేస్తాము. 16th, sorry, 13, 14 December Saturday రోజున అబోవ్ 16 సీనియర్స్ కేటగిరీలో చేస్తున్నాము. సండే రోజున బిలో 16 జూనియర్ కేటగిరీ చేస్తున్నాము. సో ఈ ప్రమోషన్ నేను ఢిల్లీ కియో హెడ్ మన భరత్ శర్మ ఆధ్వర్యంలో తీసుకున్నాను. వాళ్ళు కూడా ఓకే అన్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు. యాక్చువల్ మనకి సర్ప్రైజ్ అనుకున్నాం కానీ ఓపెన్గా మహేశ్వర్ డిస్ట్రిక్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. పర్సనల్గా 2 డేస్ హైదరాబాద్లో భరత్ శర్మ ఉంటున్నారు. అండ్ ఒకరోజు కుమితి సెమినార్ చేయడం జరుగుతుంది మన వరల్డ్ ఛాంపియన్ ప్రణయ్ శర్మ ఆధ్వర్యంలో, Indian player, world champion, WKF gold medalist, ఆయన ఆధ్వర్యంలో ఒక కుమితి సెమినార్ చేయడం జరుగుతుంది. 12th or 13th date decide కాలేదు. సో మొత్తం 2 to 3 days ఇక్కడే ఉంటారు. అఫీషియల్ గెస్ట్ మనకి మన లెజెండ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు ఉంటారు. ఇంకా వేరే గెస్ట్ కూడా మనం ఇంకా ప్రమోట్ చేస్తున్నాము. సో మ్యాక్సిమం మన తెలంగాణ, ఆంధ్ర స్టేట్ నుంచి టెక్నికల్గా అందరూ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ రావాలని కోరుకుంటున్నాం. అండ్ ఇదే అడ్వాంటేజ్ బ్రోచర్ లాంచ్ కార్యక్రమం ప్రకారం మీ అందరు మాస్టర్స్కి నా రిక్వెస్ట్, మీ అందరు ఖచ్చితంగా with students or without, without అనద్దు కానీ విత్ స్టూడెంట్సే ఖచ్చితంగా టోర్నమెంట్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you.
Yes.
आपके सर को रिकमेंड करूंगा, कैमरा लेके मिलो।
एक झोला डाल दो तो।
1 మినిట్, ఒక్క అట్లే ఉండండి.
Pro
అఫిలియేటెడ్ లేకపోతే అన్ని ఆల్ స్టైల్స్
లాస్ట్ కాదు సార్, అది మొత్తం డీటెయిల్స్.
తీసుకోమ్మా.
వెనక జరగండి. మీరు కొంచెం వెనక జరిగితే ఒక్కసారి
అన్న, కొంచెం కరాటకు సంబంధించి కొంచెం అన్న, ఒక నిమిషం.